బిక్కునూరు ఎస్సైపై ఎస్పీకి ఫిర్యాదు చేసిన పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన జండ్రు రవి. కామారెడ్డి జిల్లా పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన జండ్రు రవి అనే దళిత రైతుపై బిక్కునూరు ఎస్ఐ భూమి విషయంలో వేధిస్తున్నాడని కామారెడ్డి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యులు. అనంతరం జాండ్రు రవి రజిత మాట్లాడుతూ పెద్ద మల్లారెడ్డి గ్రామంలోని సర్వే నంబర్ తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది బై మూడు రెండు ఎకరాలు ఉందని, రెండు వేల ఒకటి సంవత్సరంలో నంగి బాగయ్య దగ్గర సర్వే నంబర్ తొమ్మిది వందల డెబ్బై ఏడులో రెండు ఎకరాల భూమి సాగు చేసుకుని పంట పండించుకుని జీవనం కొనసాగిస్తున్నామని తెలిపారు. ఈ మధ్య కాలంలో రామాయంపేట గ్రామానికి చెందిన మురికి సిద్ధరాములు మేము పంట పండించుకుంటున్న భూమి మాదిని వస్తున్నాడని, ఇటు విషయం పైన గత నెల ఏడవ తేదీన బిక్నూర్ ఎస్ఐకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, అదే రోజు నా ముందే నా భర్తను ఎస్ఐ ఆంజనేయులు కొట్టడం జరిగిందని ఆరోపిస్తున్నారు. ఇటు విషయం పైన ఈ రోజు జిల్లా sp రాజేష్ చంద్ర గారికి ఫిర్యాదు చేయడం జరిగిందని, దళితులను చిన్నచూపు చూస్తున్న ఎస్ఐ పైన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు. అంతేకాకుండా రామాయంపేట గ్రామానికి చెందిన సిద్దిరాములు అతని కొడుకు ఈ రోజు నన్ను ఇష్టమొచ్చి కొట్టడం జరిగిందని, నా బండి తాళం ఫోన్ తీసుకుని కొట్టి వెళ్లిపోవడం జరిగిందని మురికి సిద్దిరాములు పైన కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కాని భూమి కొంత కొన్నాము, అది కాలేదు. దానికి కలెక్టర్కు మేము ఫిర్యాదు చేసినాం. తర్వాత అవుతుందని వాళ్ళు అన్నారు. ఆ భూమిలో మేము సాగు చేసుకుంటూ ఇన్ని రోజులు జీవనోపాధి గడుపుతున్నాం. అటువంటి దాంట్లో రామంపేట గల రామంపేట గ్రామ నివాసుడు సిద్ధరాములని, మురికి సిద్ధరాములని, ఇది నా జాగాని నన్ను బెదిరింపులు మూడు మూడు సంవత్సరాలు అవుతుంది. ముగ్గురు ఎస్ఐలు పోయారు, నాలుగో ఎస్ఐ ఈసారి వచ్చిండు, వచ్చి పిలిపించిండు. ఆర్ఐ ఇట్లా వాళ్ళు వచ్చిర్రు, సర్వే చేసిర్రు, ఇది నీదే భూమి, సప్పుడే కూకోమని చెప్పారు. చెప్పినాక వారం పది రోజులకు మళ్ళా నన్ను పోలీస్ స్టేషన్కు నీ మీద కేసు అయిందని పిలిపించారు. పిలిపిస్తే కేసు ఎందుకైతే సార్, ఇది నాదే భూమి, పాస్బుక్లు ఉన్నాయి కదంట, నీది దొంగ భూమి రాబాయ్, పాస్బుక్లు నీది కాదు, నీ జాగానే కాదు అది, కాదంటారు అని తిరుగులు చెప్తురు అని అంటే ఎవరు చెప్పారో ఆడ చూపెట్టండి సార్, ల్యాండ్ మీదకి వస్తే నాకు అర్థమవుతుంది, మీరు పోలీస్ స్టేషన్లో ఇట్లా కరెక్ట్ కాదు సార్ అని నేను పిటిషన్ ఇచ్చిన. మా భార్యతో పిటిషన్ ఇప్పిస్తే మా భార్యను బయటకు నూకేసి నన్ను లోపడేసి కొట్టిండు. వీడియో తీయని నేను అన్నా. మా భార్యను బయటకు నెట్టేసిర్రు, నెట్టేసి నన్ను లోపటేసి కొట్టిండు. భూమిలోకి అడుగు పెడితే నిన్ను చంపి పారదెంగుతా, భూమిలోకి అడుగు పెట్టినావు అనుకో కొడుక, మళ్ళా నువ్వు మళ్ళా టంకలు కనిపిస్తే నేను చంపేస్తా అని ఎస్ఐ సార్ నన్ను బెదిరించిండు. బెదిరిస్తే మళ్ళా సరే అనుకున్నా. జాకడికి ఆయన రాంపేట సిద్ధరామ మొరికి సిద్ధరాములు అన్నట్టు ఆయన వచ్చిండు. నా సార్ మా పెద్దమల్లారెడ్డి శివార్ల నీకెక్కడిది భూమి, నా భూమిలోకి వచ్చి నువ్వెందుకు ఇబ్బంది పెడుతున్నావు నన్ను అన్న, నువ్వు వెళ్ళిపో అని అనగానే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి నేను పొద్దున మళ్ళీ బావికాడికి వస్తున్నా. మా మధ్యలో తువ్వంటే తువ్వలో దొరికించుకొని నా ఫోన్ గుంజుకుర్రు, చాపి గుంజుకున్నారు.
ఏ రోజు?
ఈరోజు పొద్దున చాపి గుంజుకున్నారు, ఫోన్ గుంజుకున్నారు, నన్ను ఘోరంగా కొట్టిర్రు. ఈ దవడలన్నీ కొట్టిర్రు, రెక్కలు అంచేసిర్రు, కడుపులో గుద్దిర్రు, రక్తం వెళ్ళకుండా కొట్టిర్రు. కొట్టి మేము ఎస్ఐ దగ్గరికి పోయి మాట్లాడదామని అంటే ఎస్ఐ చంపిరమ్మన్నాడు అని వాళ్ళ కొడుకులు, ఇద్దరు కొడుకులు చెప్పిర్రు. నాకు ఎస్ఐ మీద గూగుల్ పట్టి నేను ఈడి దాకా రావాల్సి వచ్చింది. ఈ sp ఆఫీస్కి వచ్చిన, కామారెడ్డికి ఫిర్యాదు చేస్తే సి బిక్నూరు సిఐకి చేస్తే బిక్నూరు సిఐకి రాస్తున్నా అని చెప్పిండు.
ఎవరికి ఎవరు కంప్లైంట్
సరే సార్ అని చెప్పిన. మరి అక్కడికి పోతే వాళ్ళు సంప్రదిస్తారా లేదా, నన్ను ఇంత ఇబ్బంది పెడుతురు, అందుకే పోలీస్ స్టేషన్ అంటే నాకు విరక్తి వచ్చింది. నాకు పోలీసు వాళ్ళు అంటేనే బుగులు పుడుతుంది, ఏం చేస్తారో కూడా నాకు తెలియకుంటున్నది, నా ప్రాణానికి భయం ఉంది. పొద్దున్నే ఎనిమిది గంటల ప్రాంతానికి అందరు తిరిగే టైంలోనే నన్ను దొరికించుకొని అట్లా ఘోరంగా కొట్టిర్రు. అటువంటి అప్పుడు నేను బైకడికి ఎప్పుడైనా వెళ్తుంటా, నాకు ప్రాణ భయం ఉంది. నన్ను ఎస్ఐ సారు చంపేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆయనే మరి సారే బలం ఇస్తుండేమో, నా చాపి గుంజుకున్నాడు, నా ఫోన్ గుంజుకున్నాడు. సార్ బలం ఇస్తేనే ఆయన నన్ను ఇట్లా కొట్టిండు. అందుకే నన్ను సార్ మీద నేను ఫిర్యాదు చేస్తున్నా. ఆయనను దయచేసి ఆయనను తీసేయగలరని కోరుతున్నా. నేను sp కాంప్రమైజ్ చేసిన, సిఐ గారికి, sp గారు సిఐ గారికి, బిక్నూరు సిఐ గారికి రాసారు. బిక్నూరు వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ఒక మా అమ్మ ఉన్నప్పుడే తీసుకున్నాము, మా అన్న ఉన్నాడు, మా అన్న పేరు మీదనే రాసినాము. డివైడ్ అయినాం కాబట్టి వాళ్ళ జాగా వాళ్ళకు ఉన్నది. అయితే ఇటు భూమి దీని ఇది ఇది ఎక్కకపోతే మేము కలెక్టర్ కాంప్లిమెంట్ చేసినాం. అప్పటికే ఈ ధరణి బంద్ అయింది, ఈ జాగా ఎక్కలేదు ఎక్కలేదు కొంత ఎక్కింది, కొంత ఎక్కలేదు. దీది ఎక్కాలని మేము కలెక్టర్ కాంప్లిమెంట్ చేసినాం. సరే ఎక్కిస్తామని రిటర్న్ కలెక్టర్ కూడా మాకు చెప్పడం జరిగింది. ఎక్కుతుంది, మీరు దిగులు పడకురని కలెక్టర్ గారు మాకు చెప్పిండు. అట్లనే ఈ సర్వే మాకు ఈ మాకు ఈ మ్యాప్ ఉంది, ఈ మ్యాప్ దాంట్లో ఈ మ్యాప్ ఉంది. ఏది లేదు అని ఎస్ఐ గారు మమ్మల్ని బెదిరిస్తుండే, ఇవన్నీ దొంగ అని అంటే మేము ఇవి మేము ఏమైతే తయారు చేయలేము కదా సార్, ఇది ఇవి మేమైతే తయారు చేయలేము. అప్పుడు గవర్నమెంటే వచ్చి తీసింది కాబట్టి గవర్నమెంట్ ఇచ్చిన కాగితాలు ఇవి, గవర్నమెంట్ ఇచ్చిన కాగితాలు. మేము దొంగతనం మేము చేయలేము. గవర్నమెంట్ మాకు భూమి లేకపోతే గవర్నమెంట్ ఇచ్చింది, దాంట్లోనే జీవనోపాధి కల్పించుకుంటున్నాం సార్. ఎస్ఐ ఇన్వాల్వ్మెంట్ అయ్యి మమ్మల్ని ఇది నీది కాదురా భయ్, నువ్వు ఇంట్లో కస్తి అంటే చంపి పారదెంగుతా, నకరదెంగుతున్నావు అని నన్ను ప్రతి ప్రతిసారి బెదిరింపులు జరుగుతున్నాయి. నాకు నాకు ప్రాణభయం ఉంది సార్. ఈ ఇటువంటి
మాది పెద్దమల్లారెడ్డి గ్రామం, మండల్ బిక్నూరు, జిల్లా కామారెడ్డి. అయితే మాకు గత మూడు సంవత్సరాల నుంచి భూమి విషయంలో గొడవలు అవుతున్నాయి రామాయంపేట సిద్ధరాములతోటి. అయితే గొడవలు అయినప్పుడల్లా ఆనంద్ గౌడ్ సార్ ఎస్ఐ ఉండే, ఆయన పోయిన తర్వాత సాయి కుమార్ వచ్చిండు, ఆయన పోయిన తర్వాత ఈయన ఆంజనేయులు సార్ వచ్చిండు. వాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు నన్ను ఏం పిలవలేరు. కానీ అయితే పోయిన ఇయర్ జూన్ ఎనిమిది తారీఖు నాడు గొడవ అవుతుంది, ఒక్కొన్ని చూసి బాగా గొడవ పెడుతుర్రు అంటే నేను పోయినా. పోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఎస్సీ వాళ్ళు, మీరు మాల మాదిగోళ్ళు, మేము ఏం చేసినా మీరు వాడాలి, మేము కులానికి ఎక్కువ వాళ్ళము, ఏం చేసినా వాడాలంటే ఇంకా కుల మతాలు ఉన్నాయన్న, ఎందుకంటున్నావు నువ్వు అట్లా, నేను ఇప్పుడే పోయి కేసు పెడతాను వచ్చి కేసు పెడితే ఏం రిసీవ్ చేసుకోలేరు. సరే ఇక ఫోన్లే అని సపోర్ట్ చేయక వచ్చినాం. అప్పటి నుండి భూమిలోకి రాలేడు, ఏం లేక. మళ్ళా ఈ వన్ మంత్ నుంచి వచ్చిండు. పోయిన నెల ఆరు తారీఖు నాడు అట్లా వచ్చిండు, మే ఆరు తారీఖు నాడు వచ్చిన తర్వాత కేసు అయింది. మూడు కేసులు ఉన్నాయమ్మా, రావాలి రావాలని ఆయనకు సతాయిస్తే ఎస్ఐ సార్ నన్ను ఇట్లా సతాయిస్తుండు, రావాలంటుండు, పోతున్నా నేను, లేకపోతే ఫోన్ ఇవ్వమంటుర్రు, లేకపోతే నన్నన్న రమ్మంటుర్రు అంటే మరి సరే వెళ్ళంటే వెళ్ళిండు. ఒక రోజు మొత్తం ఉంచుకుండు, ఆ రోజు ఏం చెప్పలేడు. మళ్ళా తెల్లారి రావాలి ఖచ్చితంగా నీ మీద కేసు అయింది, షూరిటీలను ఇయ్యాలంటే షూరిటీ ఎందుకు ఇస్తాము అని నేను వెళ్ళిన. మరి నన్ను ఇట్లా అంటే ఏమి సాయి కుమార్ ఉన్నప్పుడు నన్ను ఏం రిసీవ్ చేసుకోలేడు, మరి నేను ఇచ్చిన కంప్లైంట్ అని నేను వెళ్ళి మరి పోయిన ఇయర్ ఇట్లా అన్నాడు సార్ అని నేను రాసిస్తే అది తీసుకొని నా వెనకాల ఉన్న నా భర్తను కాలర్ పట్టి గుంజిండు. గుంజి ఏం లంచకథలు పడనీకి వస్తురా, ఎట్లా వచ్చిర్రు మీరు, అన్నీ నువ్వు వేసేటి వేషాలన్నీ ఇవే వేస్తున్నావు కదరా అని కాలర్ పట్టి ఈ గోడకు ఆ గోడకు నెట్టిండు. సార్ మీరు అది పద్ధతి కాదు, మీరు అట్లా ఎందుకు వేస్తుర్రు, నడు నువ్వు బయటకు నడు, వీళ్ళు ఉండకంటే ఇల్లు అనుకుంటున్నావు అమ్మ, దొబ్బే బయటకు నడు నువ్వు ఫస్ట్ అని నాకు బయటకు పంపించి డోర్ వేసిర్రు. వేసిన తర్వాత నేను ఇళ్ళకు ఎంపీటీసీకి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసిన. చేసి అట్లనే గోడకుండి చూస్తే ఈయన నా రూమ్లకు నెట్టిండు, చైర్ మీద కూర్చుండి షూలు వేసుకుంటుండు. నేనేమనుకున్నా అంటే షూలతోటి కాళ్ళతోటి కొట్టిండేమో తన్నిండేమో అని నేను అనుకున్నా. సరే అనుకొని ఇక వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇక సాయంత్రం దాకా ఉంచుకుండు. నేను మళ్ళీ వెళ్ళి సార్ పంపించరా అంటే పంపిస్తామా అని సాయంత్రం పంపించిండు.